మా మనవడు బోర్లా పడ్డాడు. బొబ్బట్లు చేసుకున్నామండి మేము, చక్కగా తినేస్తాం అనమాట ఇప్పుడు.
తిరుగు, తిరగాలండి, తిరగాలి, తిరగాలి, తిరగాలి. అయితే తీసేసుకుంటున్నాడు, వచ్చేస్తుంది. ఏ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక ప్రత్యేకత ఉన్నదండి. మా మనవడు బోర్లా పడ్డాడు. బొబ్బట్లు చేసుకున్నామండి మేము, చక్కగా తినేస్తాం అనమాట ఇప్పుడు. మా మనవాడిని ఇంతవరకు చూపించలేదు కదండి మీకు, ఈరోజు చూపించాలని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇదిగోండి మా చిట్టి మనవాడు, ఇదిగోండి మా చిట్టి చిట్టి మనవాడు. హాయ్ చెప్పు నాన్న మనోళ్ళందరికీ. బంగారు హాయ్ చెప్పు.
హాయ్.
బోర్ల పడ్డాడండి, అప్పుడే 3 సార్లు బోర్ల పడ్డాడు. ఈరోజు మేము బొబ్బట్లు చేసుకున్నాం అనమాట. ఇదిగోండి మా చిట్టి మనవడు బంగారు కొండ. ఇప్పుడు నాలుగో నెల జరుగుతుందండి కన్నా.
Hello sir.
చాలా మంది అడిగారండి బాబుని చూపించండి అని. నేను ఇప్పటి వరకు వెయిట్ చేశాను అనమాట, ఈరోజు చూపిస్తున్నాను. బంగారు హాయ్ చెప్పినాను అందరికీ. హాయ్. ఓకే అండి, బొబ్బట్లు చేసుకునే విధానం ఆల్రెడీ నేను 2 వీడియోలు చేసి పెట్టాను, మీకు ఆల్రెడీ తెలిసిందే. అందుకే నేను కంప్లీట్గా వీడియో తీయలేదండి. ఉగాది పండగకి అలాగే ఇంతకు ముందు కూడా ఒకసారి చేశాను అనమాట. అందుకని ఈరోజు వీడియో తీయలేదు. ఓన్లీ మా చిట్టి మనవాడిని పరిచయం చేయడానికి ఈ వీడియో చేస్తున్నాం అనమాట. కన్నా మరి మన వాళ్ళందరి ముందు ఒకసారి బోర్ల పడాలి మీరు. ఓకే అండి, బొబ్బట్లు చూపిస్తాను ఇప్పుడు.
నమస్కారం పెట్టించు వారితో.
నమస్కారం పెట్టించాలా? కన్నా అందరికీ నమస్కారం పెట్టండి. నమస్కారం.
ఓకే, కట్ చెప్పినాను, కట్.
ఓకే.
తిరగమ్మా, తిరుగు, తిరగాలండి, తిరగాలి, తిరగాలి, తిరగాలి. అయితే ఏ తీసేసుకుంటున్నాడు, వచ్చేస్తుంది. ఏ తిరిగేశాడు.
ఇదిగోండి బొబ్బట్లు ప్రిపేర్ చేస్తున్నారండి మా పెద్దమ్మాయి, తర్వాత రెండో అమ్మాయిని. చక్కగా నెయ్యి వేసి చక్కగా నేతి బొబ్బట్లు చేస్తున్నారండి. నాకు రెస్ట్ ఇచ్చేసారనమాట మా పిల్లలిద్దరూ. మా చిన్నమ్మాయి అయితే ఏమీ చేయకూడదు కదండి, అందుకని మా చిన్నమ్మాయి బాబుని చూసుకుంటూ కూర్చుంది. అలాగే మా పెద్దమ్మాయిలు ఇద్దరు చక్కగా బొబ్బట్లు చేసేస్తున్నారు. పిల్లలు పుట్టిన తర్వాత ఊకట్టిన దగ్గర నుంచి అలాగే బోర్ల పడడం, అలాగే నడక నేర్చుకునే వరకు కూడా ప్రతిదీ కూడా పండగలా చేసుకుంటాం కదండి. ఇది మనకి సాంప్రదాయంగా వస్తున్న పండుగలు అనమాట. ఇవి కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోకపోవచ్చు, తెలియని వాళ్ళు చేసుకోరనమాట. అలాగే నేనైతే కంపల్సరీ పిల్లలకి సంబంధించిన వేడుకలన్నీ కూడా చేస్తూ ఉంటానండి. నాకు చాలా సరదా అనమాట అలా చేయటం వల్ల. చిన్న చిన్న సంతోషాలు ఎందుకు మిస్ అవ్వాలి, అందు గురించి నేను కంపల్సరీ చేస్తానండి. మా బాబు బోర్ల పడ్డాడండి. బోర్ల పడిన తర్వాత నేను బొబ్బట్లు కానీ కొంతమంది అయితే బూరెలు కూడా చేస్తారు. అయితే నేను బొబ్బట్లు చేస్తున్నానండి. అలాగే గుమ్మం దాటేటప్పుడు గారెలు, అలాగే నడక నడిచేటప్పుడు అంటే తప్పటడుగులు వేసేటప్పుడు అరిసెలు, ఊకొట్టేటప్పుడు ఉగ్గు, ఇటువంటివన్నీ కొన్ని సాంప్రదాయకంగా వస్తూ ఉంటాయన్నమాట. చిన్నపిల్లలు అయిన తర్వాత పాపం వాళ్ళకి చిన్న చిన్న సంతోషాలు అంటే వాళ్ళకి ఏమీ తెలియకపోవచ్చు, కానీ మనము చేసుకుని మనము హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఇటువంటి చిన్న చిన్నవన్నీ చేస్తూ ఉంటాం అన్నమాట. నాకు చాలా ఇష్టమండి ఇటువంటివన్నీ చేయడం కూడా. నేను తప్పకుండా చేస్తూ ఉంటాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద హడావిడి ఏమీ లేదు. చక్కగా చిన్నపిల్లల్ని పిలిచి వాళ్ళకి మనం చేసి పెట్టడమే అనమాట, అంతే. చాలా సింపుల్ అనమాట, పెద్ద హడావిడి ఏం అవసరం లేదు. కాకపోతే మా పెద్దమ్మాయి బర్త్డే కూడా ఈరోజే జరిగింది కాబట్టి చిన్న డెకరేషన్ అది చేసి సరదాగా చేసుకున్నాం అనమాట. మా పెద్దమ్మాయి వాళ్ళు అత్తోరు తరపు నుంచి అందరూ వచ్చారండి. అలాగే మా చిన్నల్లుడు గారు అందరూ ఉన్నారనమాట ఇంట్లోని. అందుకని సరదాగా సింపుల్గా చేశానమాట. చాలా బాగా జరిగిందండి, చూస్తున్నారు కదా మీరు, సింపుల్గా జరిగింది.
నాగరెడ్డి వచ్చి
బంగారు బాబు చక్కగా బోర్లు పడాలంట.
చెట్టు గిట్ట పూసుకున్నావు, పొట్టే చూసుకున్నావు అసలు? వినిపిస్తుంది పొట్ట
ఇష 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 ఇష.
ఏం చేసిన పొట్ట?
ఏడవకూడదు నాన్న.
చూడు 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 చూడు.
ఇదేంటో నా మంచిగా తక్కువ ఫుడ్ తింటే అడుగు చాక్లెట్ బిస్కెట్.
ఏమైంది?
ఎవరు నాన్న? బోర్ల పడండి, అందరూ చూస్తారు, అందరూ చూస్తారంట, అందరూ చూస్తారంట. ఇటు తిరుగుతాడు అనుకుంటా కదమ్మా,
ఆ.
ఇటు తిరుగుతాడు అటు తిరుగుతాడు, ఏదో
కోడి
బంగారు బాగుందా?
మూడ్లో లేడు ఇంకే.
సర్లే, అదే వారి మూడ్ బాగోలేదు అనుకుంటా.
చాలే. ఉండు.
అందరూ ఎదురు చూస్తున్నారు ఎప్పుడు తిందామని.
అంతా వీడియో ఉండు, లాస్ట్ వద్దు
నాన్న ఏడుస్తున్నావు.
నెక్స్ట్ బావా.
బుజ్జి, నీకు లాస్ట్ వచ్చిందా?
అవునా, సూపర్గా ఉంది బొబ్బట్టు.
అవును. ఓకే, ఇది మా మనవడి బొబ్బట్టు అండి. తయారు చేసే విధానం మీకు 2 వీడియోల్లో చేసి చూపించాను, ఇప్పుడు అందుకని చేసే విధానం చూపించలేదు అనమాట. ఓకే అండి, మా అబ్బాయి తీసి తినేస్తున్నాడు. ఇవి ఎవరు చేశారంటే మా పెద్దమ్మాయి వాళ్ళ తోటికోళ్ళు, వాళ్ళ చెల్లెలు అనమాట. ఇద్దరు కలిసి చేశారు ఈ బొబ్బట్లు. ఈవేళ మా పెద్దమ్మాయి బర్త్డే కూడానండి, అందుకని ఈ డెకరేషన్ అంతా చేసాము. ఓకే, అలాగే ఇదే రోజుని ఇంకా మా మనవడికి బోర్ల పడ్డాడని బొబ్బట్లు కూడా వేయటం జరిగిందనమాట. ఈ 2 వేడుకలు జరిగినాయండి ఈరోజు మా ఇంట్లోని. ఓకేనండి, బొబ్బట్టు అయితే ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను. ఎందుకు జల చూస్తున్నావు, పట్టు ఇది
బాగుంది.
నేతి బొబ్బట్లు చాలా బాగున్నాయండి, చాలా బాగా చేశారు మా అమ్మాయిలు ఇద్దరును, చాలా బాగా కుదిరినాయి. ఓకేనండి, ఈ సరదా వేడుక ఇంతటితో ఈ వీడియో ఆఫ్ చేస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ముఖ్యంగా మా పెద్దమ్మాయి బర్త్డే కదండి, మా పెద్దమ్మాయిని మీరు అందరూ మంచిగా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని దీవించండి. అలాగే మా చిట్టి మనవడిని కూడా. ఓకేనండి, మా పెద్ద మనవడు వీడియోలో రావట్లేదు, ఆటలో పడిపోయాడు అనమాట, ఆడుకుంటున్నాడు. ఓకేనండి, మీ దీవెనలు మాకు ఎప్పుడు ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
ఇస్తున్నామా వాయినం,
పుచ్చుకుంటున్నాము వాయినం.
ఇస్తున్నామా బొబ్బట్టు.
ఇదిగమ్మా,
Thank you అమ్మా.
కారు మొన్న కూడా వచ్చింది కారు, అది మ్యాప్స్ కారు మొన్న కూడా వచ్చింది మన ఊర్లోకి. అప్పుడు నా కారు వెనకాల కమిటీ వాళ్ళకి ముందే నేను ఒకసారి మొన్న మొన్న కొత్తగా వచ్చింది, అమ్మడం లేదు కానీ అప్పుడు వచ్చినప్పుడు నేను కారు వెనకాల ఉన్నమాట.
ఇదిగోరా మనవడి బొబ్బట్లు అనమాట. నెక్స్ట్ ఏంటి వస్తుంది? నెక్స్ట్ గడప దాటుతాడు కదండి, అప్పుడు గారెలు వేద్దాం. అప్పుడు గారెలు కూడా పంచిపెట్టుకుందాం.
అంటే ప్రతిదానికి తినేయడమేనా?
అంతే మరి, వారి పేరు చెప్పి మనం తినాలన్నమాట మంచిగా చేసుకుని.
సరే,
పిల్లలు వచ్చారండి, కానీ పిల్లలు ఎవరు వాళ్ళ ఆటల్లో పడిపోయారనమాట.
నాకు చిన్నప్పుడు
రమ్మంటే వీడియోలోకి రావట్లేదు ఎవరును.
నేను పిలుస్తున్నా. నాన్న ఒకసారి రా, వీడియోలో పడుతుందా.
కన్నా.
ఇగో ఈ.